Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit.
Hi నమస్తే, welcome to our channel. Already last వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, అర్ధనారీశ్వర టెంపుల్ చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో. కాకపోతే మార్నింగ్ మార్నింగ్ ఎందుకు వెళ్ళిపోయామంటే ఈవినింగ్ జర్నీ ఉందని అక్కడ మీతో షేర్ చేసుకున్నాను కదా. అయితే ఈవినింగ్ జర్నీ కోసం ఇక్కడ నేను పదమూడు మంది కోసం అని చెప్పి పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు నే మేమందరం కూడా కజిన్ ఇంటి నుంచి మా ఊరు శ్రీకాకుళం వెళ్ళిపోతున్నాం. జర్నీ కోసం ఫుడ్ అనగానే మనకి మొదటి గుర్తొచ్చేది పులిహోరనే కదా. ఈ పులిహోర అయితే అన్ని విధాలుగా బెటర్, జర్నీలో తినడానికి కంఫర్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా. అలాగే ఇంకా ఎక్కువ మందికి నేను ఇప్పుడు థర్టీన్ మెంబర్స్ చేస్తున్నాను కదా, థర్టీ మెంబర్స్కి వేరే ఏ ఫుడ్ చేసినా సరే కొంచెం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. పులిహోర అయితే పర్ఫెక్ట్గా ఈజీగా చేసేవచ్చు. ఇంకా నేను మిగతా వంటలు అన్నిటికంటే కూడా పులిహోర బాగా చేస్తాను, చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా ఈ పౌడరు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల మెంతులు, అలాగే ఒకటిన్నర స్పూన్ మిరియాలు పౌడర్, మిరియాలు అనమాట. ఇవన్నీ మిక్స్ చేసేసి పౌడర్ చేసేసి లాస్ట్లో తాలింపు చివరిలో వేసుకోవాలి. జస్ట్ దింపేస్తామన్న ముందు ఈ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఇంగువ ఇలా బాగా మిక్స్ చేసేసాక మనం మన పులిహోరలా కలిపేయడమే. ఇలా మనం చేస్తే కనుకన, ఈ పౌడర్ యూస్ చేస్తే కనుకన టెంపుల్లో మనం పులిహోర తింటాం కదా, అటువంటి ఫ్లేవర్ వస్తుంది, అటువంటి టేస్ట్ వస్తుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకొకటి ఏంటి అంటే మనం పులిహోర కోసం రైస్ వండుకుంటాం కదా, అందులో కొంచెం పసుపు, ఇంకా ఆయిల్, ఇంకా సాల్ట్ కొంచెం కొంచెం మిక్స్ చేసుకుంటాను, దానివల్ల కూడా బాగుంటుంది. ఇంకా రైస్ అంతా ఉడికిపోయాక పులిహోరని అదే ఎల్లో రైస్ని వేరే ప్లేట్లోకి మార్చుకుంటాం కదా, అప్పుడు పచ్చిగా ఉండే పచ్చిమిరపకాయ అంటే ఆయిల్లో వేగ వేపని పచ్చిమిరపకాయలు, అలాగే పచ్చిగా ఉండే కరివేపాకు కూడా అందులో కలుపుకోవాలి వేడివేడిగా ఉంటున్నప్పుడు. అప్పుడు ఒక రకమైన ఫ్లేవర్ వస్తుంది, అబ్జర్వ్ చేయండి. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. మొత్తానికైతే ఇలా సక్సెస్ఫుల్గా పులిహోర కలిపేశాక బాక్సుల్లోకి అయితే పెట్టేసాం, ప్యాక్ చేసేసాము జర్నీ కోసం. ఇంకా లగేజ్ మొత్తం కూడా ప్యాక్ చేసేసి కిందకి దిగిపోయాం, ర్యాపిడో కోసం వెయిటింగ్. ఈ టూ డేస్ ఎలా అయిపోయిందో తెలియదు కానీ చాలా బాగా అయిపోయింది. అసలు టైమే తెలియదు, ఇంత ఫాస్ట్గా అయిపోయిందా అనిపించింది. ఈ summer అయితే ఇలా ఇలా స్టార్ట్ చేసాం మేము, కజిన్ ఇంటి నుంచి స్టార్ట్ చేసాం. ఈ summer మొత్తం కూడా ఇలా ఒకరింటి నుంచి ఒకరికి తిరుగుతున్నప్పటికే నాకైతే అయిపోతుంది. ఇలా మొత్తానికైతే ర్యాపిడో వచ్చింది. ఇంకా జర్నీ స్టార్ట్ చేసాం. కొంచెం బాధ, కొంచెం ఆనందం. ఇంకా మా కజిన్ ఇంటి నుంచి వెళ్తున్నామనే బాధ, ఇంకా మా ఊరు శ్రీకాకుళం వెళ్తున్నామనే ఆనందం. మేము దగ్గర దగ్గర సంక్రాంతి నుంచి వచ్చి ఇప్పుడే వెళ్ళడం చాలా రోజులు అయిపోయింది, త్రీ మంత్స్ అయిపోయింది. త్రీ మంత్స్ తర్వాత ఇప్పుడు మేము మా ఊరు శ్రీకాకుళం వెళ్తున్నాం.
ర్యాపిడోలో ఏసీ ఉండదంట, ఆయన వేయలేదు. మాకైతే బాగా ఉబ్బరించింది, చెమటలు కారిపోయాయి. ఫైనల్గా అయితే సికింద్రాబాద్ రీచ్ అయిపోయాం. అమ్మయ్య అనుకున్నాం. ఒకప్పుడు ట్రైన్ జర్నీ అంటే భలే హుషారుగా రెడీ అయ్యేదాన్ని. ఇప్పుడు మాత్రం ట్రైన్ జర్నీ అంటే చేసి చేసి బోర్ కొట్టిందో, లేకపోతే పిల్లలతో ఇబ్బంది అవుతుందనో, లేకపోతే ఏదో తెలియదు, కానీ ఇప్పుడు ట్రైన్ జర్నీ అన్నా ఏ జర్నీ అయినా సరే అసలు ఇంట్రెస్ట్ ఉండట్లేదు. కొంచెం ఫియర్ స్టార్ట్ అయిపోయింది నాకు జర్నీ అంటే. ఇంకా ట్రైన్లో తినే టైం వచ్చేసింది. ఎయిట్ ఓ క్లాక్ అలా చక్కగా తినేసి చెరో ఒక స్వీట్ చెప్పున తినేసాం. ఈ స్వీట్స్ మాకు హైదరాబాద్ నుంచి మా ఒక బావగారు తీసుకొచ్చారు. ఎంత బాగున్నాయో. ఇదే ఫస్ట్ టైం నేను తినడం. చూస్తే భలే క్యూట్గా అనిపించింది అని చెప్పి మీతో షేర్ చేసుకున్నాను. ట్రైన్లో నాకు ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే బెడ్ సర్దేటప్పుడు మా వారే సర్దుతారు. నేనైతే అప్పుడు ఒక క్వీన్లా ఫీల్ అయిపోతాను. నేను ట్రైన్లో ఇలా పడుకోవడం అంటే నాకు భలే ఇష్టం.
పడుకోవడం అంటే ఎవరికి నచ్చదు, కానీ చక్కగా పడుకొని ఎర్లీ మార్నింగ్ లేసేటప్పటికి సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. సిక్స్కి ఇలా ఎండ వచ్చేసింది. వ్యూ మాత్రం అదిరిపోయింది. ఆంధ్ర ఎంటర్ అయ్యాం కదా, ఆ మాత్రం ఉంటుందిలే ఎండ అనుకున్నా. ఎంత బాగుందో వ్యూ, మీరే చూసేయండి. ఇక్కడ చూసారా ఎన్ని మామిడికాయలు ఉన్నాయో. ట్రైన్ కాసేపు ఆపినా బాగుండు అనిపించింది నాకు. ఈసారి జర్నీ అయితే మాత్రం ఇంతకు ముందు చేసిన జర్నీలు అన్నిటికంటే కూడా చాలా ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే మేము యాక్చువల్గా అయితే శ్రీకాకుళం ఆమదాలవలసలో దిగిపోతాం, డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం. ఈసారి అలా కాదు, వైజాగ్లో దిగాం. వైజాగ్ నుంచి మళ్ళీ వైజాగ్ బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ టిఫిన్ చేసేసి ఇంకా అక్కడ నుంచి శ్రీకాకుళం వచ్చి శ్రీకాకుళం నుంచి మళ్ళీ మా ఊరు వచ్చాం. డైరెక్ట్గా వచ్చేదానికి ఇలా వచ్చేదానికి బోల్డ్ తేడా ఉంటుంది కదా. డైరెక్ట్గా వస్తే హ్యాపీగా వచ్చేసేవాళ్ళం. ఇలా ఆగి ఆగి వస్తుంటే మళ్ళీ బస్సు ఎక్కుతుంటే ఎంత పిల్లలతో ఎంత ఇబ్బంది అయిందో మాకే తెలుసు. బట్ ఏంటి అంటే అందరం కలిసి ఉన్నాం కాబట్టి అదొక రకమైన ఎంజాయ్మెంట్లా తీసుకున్నాం మేము. కానీ ఎయిట్కి అక్కడ స్టార్ట్ అయ్యాం. వైజాగ్లో ఎయిట్కి స్టార్ట్ అయితే ఇంటికి వచ్చేటప్పటికి టూ అయిపోయింది. పిల్లలైతే మరీ టైర్డ్గా ఫీల్ అయ్యారు.
ఈసారి జర్నీ బాగా ఇబ్బంది పడ్డాం. ఎంత ఇబ్బంది పడినా సరే చక్కగా ఇంటికైతే రీచ్ అయిపోయాం. ఇంటికి రీచ్ అయిపోయాక ఇప్పటి వరకు పడ్డ కష్టం అంతా కూడా ఉఫ్ కాకి అయిపోయింది. నా మా అందరికైతే మా మామిడి చెట్టు గ్రాండ్ welcome చెప్పేసింది. ఇన్నెన్ని మామిడికాయలు కాయలేదు, గుత్తు గుత్తులుగా కాసాయి. ఆ మామిడి చెట్టుని చూడగానే ఇంకాస్త కష్టం పోయింది. అమ్మమ్మ ఇక్కడ పిండోడియాలు ప్రిపరేషన్ కోసం అని చెప్పి ఇలా చెట్టు కడుతున్నారు తెలగ పిండి. ఈ ప్రాసెస్ నేను షూట్ చేయలేదు. ఇది ఇక్కడ కట్టాక ఇంకా త్రీ డేస్ ఉంచి అప్పుడు పిండోడియాలు పెడతారు. త్రీ డేస్ నేను ఇక్కడ ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర ఉండి అక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయాను. సో ఆ ప్రిపరేషన్ ప్రాసెస్ అన్నది నేను మిస్ అయ్యాను. ఇంత ఈ video. Bye bye, have a good day.